అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదిరిపోయే గుడ్డు చెప్పారు. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే నిధుల విషయంలో ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ కావడం జరిగింది. సో ఇందుకు సంబంధించి ఈరోజు ఎన్ని ఎకరాల వరకు జమ అయింది, నిన్న ఎన్ని ఎకరాల వరకు జమ అయింది. సో ప్రభుత్వం అనేది ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త సంవత్సరం కానుకగా ఏదైతే పథకాన్ని అయితే ప్రారంభించారు కదా, వాస్తవానికి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మిగిలిన రైతులకు డబ్బులు పడే ఛాన్స్ ఉంది. సో ఎంత మొత్తంలో డబ్బులు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఇందుకు సంబంధించినటువంటి రైతు భరోసా వివిధ పథకాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ఎప్పుడెప్పుడో ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే రైతు భరోసా నిధులు అనేది జమ అవుతున్నాయా లేదని చాలా మంది అయితే ఎదురు చూసాం. అయితే ఈ తరుణంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం తీపి కబురే చెప్పింది. రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేయడం జరిగిందనమాట. జనవరి 26 తారీఖున ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించి మనకు దాదాపు ఇప్పటి వరకు 3 నెలలు కావస్తుంది. అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్. సో ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే జనవరిలో ఒక విడత రిలీజ్ చేశారు. తర్వాత ఫిబ్రవరి వచ్చిన తర్వాత 3 ఎకరాల వరకు మాత్రమే డబ్బులు అనేది రిలీజ్ చేయడం జరిగింది. అది కూడా 3,400 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. సో అసెంబ్లీ సాక్షిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం జరిగింది. ఈరోజు మరో గుడ్ను చెప్పే ప్రయత్నం జరిగిందండి. అంటే ఎలా అంటే 3 ఎకరాల నుంచి 4 ఎకరాల లోపు, అంటే 4 ఎకరాల పైన కాదు, 3 ఎకరాల నుంచి 3.5 ఎకరాలు, అదేవిధంగా 3.10, 3.20 ఇలా ఎకరాల వారీగా డబ్బులు అనేది రిలీజ్ చేయడం జరిగింది. దీంతో ఈ కేటగిరీలో ఉన్న దాదాపు 500 కోట్ల రూపాయలు అనేది ప్రభుత్వం రిలీజ్ చేయడానికి సిద్ధమైనట్లు ఈ డబ్బులు అనేది ఆర్థిక శాఖగా ఆమోదం తెలిపిందట. డైరెక్ట్ డబ్బులు జమ అవుతున్నాయి. మొత్తం వచ్చేసి 54.74 లక్షల రైతుల ఖాతాలో 4,666 కోట్ల రూపాయలు అయితే రైతుల ఖాతాలో జమ కావడం అయితే జరిగింది. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే మనకు మార్చు 15 తారీఖునే కొంతమందికి డబ్బులు అనేది జమ కావడం జరిగిందండి. అసెంబ్లీ సాక్షిగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు 4,166 కోట్లు రిలీజ్ చేస్తే ఇప్పుడు తాజాగా వచ్చేసి 4,666 కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఇది కాస్త వచ్చేసి ప్రభుత్వం ఇప్పటివరకు చూసుకున్నట్లయితే 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు ఉన్న రైతులకైతే జమ అవుతున్నాయి. కొంతమందికి ఏమో 9,000 ఇలా 3,000, 2,000 అలా జమ అవుతున్నాయట. దీనికి ప్రధాన కారణం వచ్చేసి ఆ ప్రభుత్వం నుంచి అంటే ఫీల్డ్ సర్వే వెరిఫికేషన్లో కొన్ని పొరపాట్లు అయితే జరిగాయట. కొంతమంది తొలగించారు సర్వే నెంబర్ల ఆధారంగా బ్లాక్ లిస్ట్లో పెట్టడంతో. సో వాస్తవానికి ఈ పద్ధతి కొనసాగుతుందా, అందరికీ డబ్బులు జమ అవుతున్నాయా, లేదంటే ఇప్పుడు 4 ఎకరాల వరకు అంటే 24,000 రూపాయలు జమ కావాలి, ఇక 3 ఎకరాలు అంటే 18,000 రూపాయలు జమ కావాలి. ఇలా 9,000 జమ కావడం ఏంటి అనేది చాలామంది అయితే డౌట్ పడుతున్నారు. కొంతమందికి గుంటల వారీగా ఉంటాయి కాబట్టి వారికి మాత్రం అయితే గుంటల వారీగా కూడా ఆ డబ్బులు అనేది జమ అవుతున్నాయట. ప్రభుత్వం చెప్పినట్లుగానే ఈ నెలాఖరులోగా రైతుల ఖాతాలో డబ్బులు అనేది ప్రభుత్వం విడుదల వారీగా నిధులు అనేది జమ చేయనున్నారు. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తాజాగా వచ్చేసి ఎవరికైతే ఏఎఫ్సి పట్టా పాస్ పుస్తకం నెంబర్ కావచ్చు, కార్డు మిస్ మ్యాచ్ కావడం, ఇలాంటి డీటెయిల్స్ అన్ని కరెక్ట్ చేసుకున్న వారికి నిధులు జమ అవుతుంది. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి కొత్తగా ఫ్రెష్గా వచ్చేసి 3 ఎకరాల నుంచి 4 ఎకరాలు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా 3 ఎకరాల వరకు కంప్లీట్ అయింది. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి 4 ఎకరాలు ఉందనుకో పొలం. సో ఇక 4 ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ నిధులు జమ అవుతున్నాయి అనమాట. దాంతోపాటు కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి ప్రభుత్వం భూభారతిలో ప్రత్యేక కాలాన్ని అయితే పొందుపరిచి ఇందులో వచ్చేసి అప్లికేషన్ చేసుకోవడానికి దరఖాస్తు ఇచ్చి ఈ నెలలోనే సీజన్లోనే డబ్బులు అనేది రిలీజ్ చేయాలని అందుకు సంబంధించి మార్గదర్శకాలు రిలీజ్ చేయడం జరిగింది. అధికారులు కూడా అకౌంట్ సంబంధించి క్లియరెన్స్ ఉన్న వారికి నిధులు అనేది జమ చేస్తున్నారన్నమాట. కాబట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రభుత్వం ఎట్టకేలకు గుడ్ న్యూస్ చెప్పింది అనమాట. రైతుల ఖాతాలో అయితే డబ్బులు అనేది జమ అవుతున్నాయని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్పే ప్రయత్నం అయితే జరుగుతుందన్నమాట. చాలా మంది చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. సీలింగ్ అనేది ఎంత మొత్తంలో విధించే అవకాశాలు ఉంది, దాంతో పాటు ఒక క్లారిటీ అయితే అడుగుతున్నారనమాట. ప్రభుత్వం అనేది 50% మేర ఎకరాల వరకు అనేది కంప్లీట్ అవుతుందని నెలాఖరు వరకు చెప్తున్నారు. కాబట్టి ఇంకా 4 నుంచి 3 రోజుల్లో అయితే ప్రభుత్వానికి సంబంధించి ఇంకో మరో 50% అంటే ఏంటి 10 ఎకరాల వరకు అని సీలింగ్ అని దీన్ని బట్టి పరిశీలన చేసుకోవచ్చు. వరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయిందని చెప్పేసి ప్రభుత్వం అనేది గోప్యంగా ఉంచుతుంది. అందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సన్నబియ్యం సంబంధించి గుడ్డు చెప్పే ప్రయత్నం జరిగిందండి. ఎవరెవరికి సన్నబియ్యం ఇస్తారు ఏంటంటే రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి అయితే సన్నబియ్యం ఇస్తారు. కొత్త వారికి అయితే ఇవ్వరు. అంటే వారి కార్డు రావాలి, వాళ్ళ లిస్ట్ వచ్చిన తర్వాత ఇస్తారు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 100% అంటే 84% మందికి నాకు ఈ ఏప్రిల్లో 1 తారీఖున అందిస్తారు. కానీ మార్చి 31 తారీఖున సీఎం రేవంత్ రెడ్డి పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. అట్ట సంగత ఒక కార్డులో ఒక వ్యక్తికి 6 కేజీల దొడ్డు బియ్యం వచ్చేది, ఇప్పుడు దాని ప్లేస్లో వచ్చేసి 6 కేజీల సన్న బియ్యం అయితే అందించబోతున్నారండి. ప్రతి కుటుంబానికి సంబంధించి ఎంతమంది కుటుంబంలో రేషన్ కార్డులో పేర్లు ఉంటే ఒక 5 మంది 6 మంది ఎంతమంది ఉంటే అంతమందికి అయితే 6 కేజీల బియ్యం అయితే అందిస్తారనమాట ఈ పథకానికి సంబంధించి.